నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పాస్పోర్ట్లో కొత్త రకాలైన పాస్పోర్ట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఈ పాస్పోర్ట్ ఇస్తోంది ప్రభుత్వం, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఈ పాస్పోర్ట్ ఎలక్ట్రానిక్ పాస్పోర్ట్ అంటే ఇది చిప్తో తయారై ఉంటుంది, బుక్ రాదు. ఇంకా ఈ పాస్పోర్ట్ ఎట్లా అప్లై చేయాలి? ఇది నార్మల్ పాస్పోర్ట్ లాగే ఆల్మోస్ట్ అలాగే అప్లై చేయాలి. అఫీషియల్ పాస్పోర్ట్ సేవా పోర్టల్లో లాగిన్ అవ్వాలి. వెబ్సైట్లో ఆన్లైన్ ఫామ్ ఫిలప్ చేయాలి. కొత్త పాస్పోర్ట్కైనా రెన్యువల్కైనా సేమ్ పద్ధతి. పాస్పోర్ట్ ఫీజుని చెల్లించాలి. అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. పిఎస్కే are పిఓపిఎస్కే గురించి అపాయింట్మెంట్ సెంటర్కి నెససరీ డాక్యుమెంట్స్తో విజిట్ చేయాలి. నెససరీ డాక్యుమెంట్స్ ఏంటి? మీ బర్త్ సర్టిఫికేటు, ఆ తర్వాత ఆధార్ కార్డు, పాత పాస్పోర్ట్ ఒరిజినలు, తర్వాత హెల్త్ చెకప్ తీసుకుని వెళ్ళాలి. ఫింగర్ ప్రింట్స్, తంబ్ ఇంప్రెషన్ ఇవ్వాలి ఫోటోలతో పాటు. అప్లికేషన్ ఫీజు పదిహేను వందల రూపాయలు ముప్పై ఆరు పేజీల ఈ బుక్ కట్టాల్సి ఉంటుంది. ఇది అరవై పేజీల బుక్లెట్ రెండు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అర్జెంట్గా తాత్కాల్లో తీసుకోవాలంటే అడిషనల్గా ఫీజు చెల్లించవలసి ఉంటుంది. ఈ పాస్పోర్ట్ వల్ల చాలా అంటే చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. ఒక చిప్ ఇస్తారు, బుక్ రాదు, చిప్ ఇస్తారు. ఈ చిప్ను ఎక్కడ తీసుకెళ్ళినా రీడ్ అవుట్ అవుతుంది. ఎక్కడైనా సరే ఎయిర్పోర్ట్లోని, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా రీడ్ అవుతుంది. ఈ చిప్పు చాలా సేఫ్. ఎవరూ కూడా దీన్ని కాపీ చేయలేరు, ఫోర్జర్ చేయలేరు, ఫ్యాబ్రికేట్ చేయలేరు, మిస్యూజ్ చేయలేరు. ఈ పాస్పోర్ట్ ప్రపంచంలోని అన్ని దా దేశాలు ఫాలో అవుతున్నాయి. ఇంకా ఫ్యూచర్ అంతా కూడా ఈ పాస్పోర్టే ఉంటుంది. అంటే బుక్ రాదు, అంతా ఎలక్ట్రానిక్ మోడ్లోనే ఉంటుంది. చిన్న చిప్ ఇస్తారు, ఆ చిప్లోనే రీడ్ అవుతుంది. ఇది నార్మల్ పాస్పోర్ట్ లాగే ఉంటుంది కానీ చాలా సెక్యూర్, చాలా సేఫ్ కూడాను. దొంగతనాలు అవ్వవు. ఫ్యూచర్ అంతా ఇదే ఉంటుంది. ఈ పాస్పోర్ట్ ఒక చిప్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇది ఫ్యూచర్ అదే అవుతుంది.